Yes ma'am.
Hello Shikha, నీకు అప్పచెప్పిన పని ఏమైంది? What's the update?
Ma'am, Sam పిల్లలవి post mortem reports cross check చేస్తున్నాడు.
ఓకే, నిన్న నువ్వు శామ్తో పాటు ఆ రిజర్వాయర్కి వెళ్ళావా?
మ్యామ్, అది మేము ఒక టూర్కి వెళ్ళాం.
Look, do your personal things in your own time. ఆ రిపోర్ట్స్ ఫైనల్ అవ్వగానే నాకు పంపు.
ష్యూర్.
ఓకే.
ఎవరు ఫోన్లో?
ఇది నా పర్సనల్ కాల్.
పర్సనల్ కాల్స్ అన్ని ఆఫీస్ టైం అయిన తర్వాత తీసుకో.
Ritika Xavier, Dhanu S I, Murali Mohan Kumar. ఏంటిది శామ్?
ఈ కేసులో ఇంతవరకు ఎవరూ అటెంప్ట్ చేయని ఒకదాన్ని మనం ట్రై చేయబోతున్నాం. కానీ దానికి వహాబ్ సాబ్, అల్ఫోన్స్ డాక్టర్ హెల్ప్ మనకు కావాలి. మాళవిక కిడ్నాప్ తర్వాత వెస్ట్ బోన్ హాస్పిటల్లో సీసీటీవీ కెమెరాకి ఏమాత్రం దొరకకుండా తప్పించుకుని తిరిగిన వాళ్ల లిస్టు ఇది. ఈ లిస్టులో ఉన్న ఒక పేరు మనం వెతుకుతున్న కిల్లర్ది. సో ఈ లిస్టులో ఉన్న అందరి డిఎన్ఎస్ మనం కలెక్ట్ చేసి కిల్లర్తో మ్యాచ్ చేసి చూడాలి.
ఈ లిస్టులో ఇప్పుడు నూట యాభైకి పైన పేర్లున్నాయి కదా. అయినా విషయం తెలుసుకుని కిల్లర్ డిఎన్ఏ శాంపుల్ మనకిస్తాడంటావా?
ఇవ్వడు. అందుకే వీళ్ళకెవరికీ తెలియకుండా మనం డిఎన్ఏని కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. లిస్టులో కొంతమంది డిఎన్ఎస్ నేను సికా కలిసి కలెక్ట్ చేస్తాం. ఫోర్స్లో ఉన్న కొంతమంది డిఎన్ఎస్ మీరు కలెక్ట్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. అల్ఫోన్సా సార్ తలుచుకున్నారంటే హాస్పిటల్ స్టాఫ్ మొత్తం డిఎన్ఏ కలెక్ట్ చేయొచ్చు.
షూర్.
రేప నుంచి దొరికిన కిల్లర్ డిఎన్ఏతో మనం అన్ని శాంపిల్స్ని మ్యాచ్ చేసి చూడాలి, మనందరితో సహా. No exceptions. శిఖా రా. ఇక ఈ లిస్టులో ఉన్న బ్యాలెన్స్ శాంపిల్స్ని కలెక్ట్ చేయాలి, కిల్లర్ డిఎన్ఏ మనకు దొరికే వరకు.
We dance defeated, no one can see it. Surviving everything undetected.
Make way for me now. I'm stronger somehow. No, don't even try. 'Cause I ain't gonna stop, never. Always looking way asunder. Nothing can control this power. No. Roping in the charge required. Determined not to drop it lower. Weighing on my mind forever. Hey, when that thunder, when the whole world starts to turn, you know what? I'ma make it mine. Oh, I put my tears in this, yeah. I've got my tickets in yeah. Yeah. Weakness defeated. No one can see me. Surviving everything undetected. Make way for me now. I'm stronger somehow. Don't even try, don't even try.
ఏమైంది?
ఆఖరి బ్యాచ్ చెక్ చేస్తున్నాం, ఇప్పటివరకు ఏది మ్యాచ్ కాలేదు.
ఓకే శామ్, ఒక్క నిమిషం.
రాష్ట్రంలో సంచలనం సృష్టించిన చిన్నపిల్లల హత్య కేసు అన్వేషణ ఇప్పుడు ఒక కొత్త మలుపుకు తిరుగుతుంది. కొన్ని రోజులకు ముందు సిబిసిఐడి వాళ్ళు రిలీజ్ చేసిన రేఖా చిత్రంలోని ఆ అబ్బాయి ఇప్పుడు ఈ హౌసింగ్ బోర్డు పక్కన ఉన్న చర్చిలో ఉన్నాడని సమాచారం అందింది. ఏసీపీ రితికా సేవియర్ వాళ్ళ టీము ఇక్కడ సంఘటనా స్థలానికి చేరుకున్నారు. మీడియా వాళ్ళెవరిని లోపలికి వెళ్లడానికి పోలీసులు అనుమతించడం లేదు. సంఘటనా స్థలం నుంచి కెమెరామెన్ అయ్యప్పతో లక్ష్మి.
ఈ కేసు సిబిసిఐడికి వద్దు మేడం. చెప్పండి మేడం, చెప్పండి.
రూబన్, ఈ ఫోటోల్లో ఉన్న పిల్లలు నీకెలా తెలుసని అడిగాను.
వీళ్ళందరినీ సైతానికి సమర్పించింది నేనే.
నేరం ఒప్పుకున్నాడు.
ఎందుకు అర్జెంట్గా రమ్మన్నావు?
ఆ అబ్బాయి కన్ఫెస్ చేసిన వీడియో ఫుటేజ్ ఇది. సైతాన్ వాడి చేత చేయించిన హత్యలే ఇవని వాడు చెప్తున్నాడు. ఆ పోర్షన్ని గమనించుడు.
అయితే నువ్వు నేరం చేసావని ఒప్పుకుంటున్నావా?
చూడు చూడు, వీడు తలాడిస్తున్నాడు, బాగా చూడు.
చెప్పు రూబన్, Tell me.
రూబెన్కి రెండు చెవులు వినిపించవు, అందుకోసమే వాడు ఒక హియరింగ్ ఎయిడ్ యూజ్ చేస్తున్నాడు. ఇప్పుడున్న ఒక హియరింగ్ ఎయిడ్ ఎలాంటిదంటే నార్మల్గా ఒక బ్లూటూత్ హెడ్సెట్ లాగా చుట్టూ ఉన్న సిగ్నల్స్ అన్నింటినీ ఒక టెలికో ద్వారా యాంప్లిఫై చేసి వినిపిస్తుంది.
అయితే
అలాంటిదైతే ఒక మొబైల్ ఫోన్ని యూజ్ చేసి దాంట్లో వాయిస్ సిగ్నల్స్ ని సెండ్ చేస్తే వాడు తనలోంచే ఆ సౌండ్ వస్తుందని కదా ఐడెంటిఫై చేస్తాడు. పాపల్ని పబ్లిక్ నుంచి కిడ్నాప్ చేసి ఎవరికీ తెలియకుండా తీసుకువెళ్ళడం అనేది ఈ అబ్బాయి ఒక్కడి వల్ల కానే కాదు. వీణ్ణి కంట్రోల్ చేసే ఎవరో ఒక వ్యక్తి వీడి వెనకాలన్నాడు. వీడి తల లోపల వినిపించేటటువంటి ఆ సైతాన్ ఆజ్ఞ ఆ వ్యక్తిదే. సెల్లోకి పంపించే ముందు నేరస్తుడికి సంబంధించిన అన్ని వస్తువుల్ని తీసి పెడతారు, ఒక్కటి తప్ప వాడి హియరింగ్ ఎయిడ్.
రూబెన్, నేను ఇప్పటి వరకు చెప్పిన పనులన్నీ నువ్వు చేశావు. ఇదే రూబెన్ నేను నీకిచ్చే ఆఖరి ఆర్డర్.
ఆ హియరింగ్ ఎయిడ్ ఇప్పుడు కూడా వాడి చెవిలో ఉంటే వీడు వాడి కంట్రోల్లోనే ఉన్నట్టు లెక్క.